Hello everyone, welcome back to our channel Pavani Riches. ఈరోజు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ వీడియోలో మనం యూనిక్ అల్ట్రాలో ఉన్న న్యూట్రా హెచ్ ప్లస్ డిఫేజా గురించి అయితే తెలుసుకున్నాం కదండి లాస్ట్ టూ వీడియోస్లో. ఇప్పుడైతే మీరు తెలుసుకోబోతున్నారు డీటాక్సిఫైయర్, సిహెచ్ డీటాక్సిఫైయర్. డీటాక్సిఫైయర్లోనే డీటాక్సిఫికేషన్, డీటాక్స్ అనేది మీకు వర్డ్ అర్థమైపోయి ఉంటుంది. దీనివల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఏంటి అనేది. సో అసలు ఇది ఎలా వాడాలి, దీనివల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, యూజెస్ ఏంటి, అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి, ఎన్ని రోజులు వాడాలి, ఎలా వాడాలి, సో ఎలా వేసుకుంటే బాగుంటుంది అన్న దాని గురించి క్లీన్ అండ్ క్లియర్గా ఈజీగా మనం సబ్జెక్ట్ అనేది తెలుసుకుందాము. ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ని మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు ఇది యూజ్ చేయడం వల్ల అనే దాని గురించి చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. కానీ వీడియో ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మధ్య మధ్యలో మీరు స్కిప్ చేసుకుంటూ ఉంటే మ్యాటర్ అనేది మిస్ అయిపోతారు. సో సబ్జెక్ట్ సరిగ్గా అర్థం కాదు, పూర్తిగా తెలిస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట what is what అనేది. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Okay, so let's get into the video. మన F take off health private లిమిటెడ్లో ఉన్న best product, so mother product ఏదైనా ఉంది అంటే మన అడ్వాన్స్ యూనిక్ అల్ట్రా కిట్ అండి. సో ఇందులోనే మనకి న్యూట్రా హెచ్ ప్లస్, డిఫేజా, డీటాక్సిఫైయర్ మూడు ఉంటాయి. లాస్ట్ టూ వీడియోస్లో మీరు డిఫేజా గురించి తెలుసుకున్నారు. సో ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచడానికి, అలాగే న్యూట్రా హెచ్ ప్లస్ అనేది మన బాడీ ఈ ఫ్యాట్ లాస్, ఇంచ్ లాస్ అవ్వడానికి సపోర్ట్ అవుతుంది. అలాగే కొన్ని health problems, type two diabetes అని, hair care problems, skin care problems ఇట్లాంటివన్నీ తగ్గడానికి చాలా బాగా సపోర్ట్ అవుతుందని విన్నారు కదా. ఇప్పుడు మనం డీటాక్సిఫైయర్ గురించి అయితే మనం తెలుసుకుందాము. డీటాక్సిఫైయర్ అంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం చాలా వరకు డీటాక్సిటీ అని, డీటాక్సిఫికేషన్ సంబంధించి ఫుడ్స్ అని, మనం వాటర్ అని అట్లాంటివన్నీ మిక్స్ చేసుకొని తాగుతున్నాం కదా. సో వాటి వల్ల ఎంతవరకు రిజల్ట్ వస్తుంది, మీ బాడీలో ఎంతవరకు చేంజెస్ వస్తుంది అది మీకే వదిలేస్తున్నాను. మీకు మీరు ఆలోచించుకొని డెసిషన్ అనేది తీసుకోండి. సో మన డీటాక్సిఫైయర్ వేసుకోవడం వల్ల జస్ట్ త్రీ డేస్లోనే చాలా వరకు మీరు డిఫరెన్స్ అనేది అబ్జర్వ్ చేస్తారు. సో మీ బాడీ అంతా కూడా క్లీన్ అండ్ క్లియర్ అయిపోతుందండి. సో ఎక్కడైతే ఫ్యాట్ సెల్స్ ఉన్నాయో, ఎక్కడైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉందో, ఎక్కడైతే బ్యాడ్ టాక్సిన్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా వీలంత తొందరగా రిమూవ్ అవడానికి మీకు సపోర్ట్ అవుతుంది. దానితో పాటు weight loss, fat loss, inch loss ఇవన్నీ జరగడానికి కూడా బాగా సపోర్ట్ అవుతుంది అనమాట. మెయిన్ ఎవరైతే ఒబిసిటీతో, ఊబకాయంతో సఫర్ అవుతున్నారో వాళ్ళకి మన డీటాక్సిఫికేషన్ అనేది చాలా హెల్ప్ఫుల్. ఇది ఏంటంటే ఎక్కువగా మనం భోజనం చేశాక వేసుకుంటే మంచిది, అలాగే ఈవినింగ్ డిన్నర్ తర్వాత వేసుకుంటే మంచిది. యాక్చువల్లీ ఇవి కూడా మనకి థర్టీ ఉంటాయండి. సో వన్ మంత్ వస్తాయి. డైలీ మీరు వన్నే తీసుకోవచ్చు. కానీ ఓవర్ వెయిట్తో ఉన్న వాళ్ళు తొందరగా మీ బాడీ క్లెన్స్ అవ్వాలి, మంచిగా రిఫ్రెష్ అవ్వాలి, క్లీన్ అయిపోవాలి, డీటాక్సిఫికేషన్ బాగా జరగాలి. సో మనిషిని ఎలా చేస్తుంది అంటే ఇప్పుడు ఒక రూమ్లో బాగా మట్టి పట్టేసి ఉందండి, ఒక బకెట్తో నీళ్లు కొడితే ఒకేసారి పోతుందా? పోదు కదా. సో దాని మీద కొంచెం ఊడవాలి, ఫస్ట్ దులపాలి, తర్వాత ఊడవాలి, అన్నీ తీసి బయటపడేసి ఆ తర్వాత ఊడ్చేసి ఆ తర్వాత బకెట్ నీళ్ళు కొడితే మొత్తం క్లీన్ అయిపోతా, అవునా? సో అలాగే ఈ డీటాక్సిఫైర్ కూడా మీకు మీ బాడీలో మంచిగా డీటాక్సిఫికేషన్ జరగడానికి చాలా బాగా సపోర్ట్ అవుతుంది. సో ఇది మీరు అంటే నార్మల్ ఒక లెవెల్లో మీరు హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలనుకుంటే డైలీ వన్ అయినా వేసుకోవచ్చు. ఎక్కువ ఓవర్ వెయిట్ ఉన్నారు, బాగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీ హెల్త్ కండిషన్ బాగాలేదు, ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారు అనుకుంటే డైలీ మీరు టూ అయినా వేసుకోవచ్చు, ఓకేనా? సో ఇక్కడ మనకి ఆల్రెడీ చాలా ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి మీరు ఇవి చదువుకుంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో ఒక్కొక్క దాని గురించి మీరు గూగుల్ సెర్చ్ కానీ చాట్ జీపీటీలో కానీ అడిగితే అసలు దీని హిస్టరీ మొత్తం మీ ముందుంటుంది. సో ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వల్ల మీ బాడీలో ఎన్ని చేంజెస్ జరుగుతాయో అది మీ ఆలోచనకే వదిలేస్తున్నాను. సో మీ సర్చింగ్ అది మీరు చేసుకోవాలి, మీ సర్చింగ్. సో నేనైతే నాకు నాకు తెలిసినంత వరకు నేను చదివిన దాని గురించి నేను చెప్తాను, అంటే నేను సర్చ్ చేసి రాసుకున్న దాని గురించి నేనైతే చెప్తాను. అసలు దేని ఒక్కొక్క దాని వల్ల మనకి ఏమేమి ప్రో ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయి ఏంటి అన్నది నేను మీకు చెప్తాను. అండ్ మెయిన్ మనకి ఇందులో మేడ్ సేఫ్ సర్టిఫికేట్ ఉందండి. సో ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది మీకు మేడ్ సేఫ్ సర్టిఫికేట్ ఉంది. సో మేడ్ సేఫ్ సర్టిఫికేట్ అంటే మీకు ఎలాంటిది లేదు, ఈ ప్రోడక్ట్ వాడడం చాలా safe, there is no side effect, zero side effects అండి, జీరో సైడ్ ఎఫెక్ట్స్. మీరు ఇంకా అసలు భయపడాల్సిన అవసరమే లేదు. మీ బాడీలో ఇది పడింది అనుకోండి బాగా చేంజెస్ వస్తాయి, పడలేదనుకో ఎలా ఉందో మీ బాడీ అలానే ఉంటుంది, కానీ ఎలాంటి ప్రాబ్లంకి మీ బాడీ ఇది అవ్వదు. సో మీరు భయపడాల్సిన అవసరం అంతకన్నా లేనే లేదు. ఓకే, సో మెయిన్ ఈ డీటాక్సిఫైయర్ మనం వేసుకోవడం వల్ల మీ బాడీలో స్ట్రెస్ లెవెల్స్ కన్ కంట్రోల్ అవుతాయి, అలాగే ఆలోచన విధానం మారుతుంది, పాజిటివ్ థింకింగ్ వస్తుంది. సో బాడీ చాలా ఫ్రీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి న్యూరో ప్రొటెక్టివ్ సిమ్టమ్స్ని పెంచుతుంది మరియు ప్యాంక్రిటైటిస్ నుంచి కూడా మీకు రక్షణ కల్పిస్తుంది. జీర్ణక్రియ కరెక్ట్గా పనిచేస్తుందో లేదో చూస్తుంది. హెపాటో ప్రొటెక్టివ్ అనే ప్రొటెక్టివ్ అండ్ కాలేయ పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. ఇది శ్వాసకోశ మరియు జీర్ణ రుగ్మతల చికిత్సలో కూడా ఉపయోగప ఉపయోగపడుతుంది. మెయిన్ ఏంటంటే కామెర్లు అలాగే వైరస్లు మనకు తెలియకుండా మన బాడీలోకి ఎంటర్ అయితే వాటితో పోరాడి వాటిని చంపేసి మనకి మంచి ఆరోగ్యాన్ని అనేది ఇస్తుంది. ఓకే, అంటు వ్యాధులు, సో అంటు వ్యాధుల నుంచి కూడా మనకి ఇది బాగా సపోర్ట్ అవుతుంది. అలాగే హెయిర్ ప్రాబ్లమ్స్ కానీ అలాగే డాండ్రఫ్ ప్రాబ్లమ్స్ కానీ చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా నయం చేయడానికి హెల్ప్ అవుతుంది.
మెయిన్ ఏంటంటే ఇది మన జీర్ణక్రియను మెరుగుపరిచి అలాగే బరువు తగ్గడాన్ని సులభతరం చేస్తుంది, అంటే ఈజీ చేస్తుంది అనమాట. కొవ్వును బాగా కరిగించడంలో సూపర్గా పనిచేస్తుంది. ఆకలి మరియు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అలాగే కడుపు నొప్పిని బాగా తగ్గిస్తుంది. అంటే ఆడవాళ్లకు డే టైంలో ఏమన్నా కడుపులో నొప్పి, నడుము నొప్పి లాంటివి ఉంటే వాటిని తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. కరోనా కరోనరీ నివారణకు ఉపయోగపడుతుంది. ఇది అలసిపోయిన రక్త ఆర్థరైటిస్ మరియు ఇతర కీళ్ళ నొప్పులకు కూడా కీళ్ళ నొప్పులను కూడా తగ్గిస్తుంది. మెయిన్ ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఉంటుంది కాబట్టి anti oxidant free radical cell డ్యామేజ్ని నిరోధించడంలో సహాయపడుతుంది. అలాగే మనకి బ్రెయిన్ హెల్త్, మానసిక చురుకుదనం, కాలేయ కాలేయ ఆరోగ్య వ్యాధి నుంచి మనల్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే షుగర్ ప్రాబ్లం తగ్గుతుంది, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడచ్చు. మెయిన్ రోగ నిరోధక శక్తిని బలపరుస్తుంది, అంటే ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచుతుంది. అలాగే మన ఎనర్జీ లెవెల్స్ని ఇంక్రీజ్ చేయడంలో బాగా సపోర్ట్ అవుతుంది. స్ట్రెస్ని కంట్రోల్ చేస్తుంది. సో యాంగ్జైటీని, ఇలా ఎక్కువ యాంగ్జైటీ అయ్యే వాళ్ళని కూడా వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ని తగ్గిస్తూ ఉంటుంది. అలాగే మెదడు మనకి బాగా పనిచేసేలా చేస్తుంది. మన బ్రెయిన్ హెల్త్ బాగుంటుంది. ఏడిహెచ్డి లక్షణాలకు చికిత్స అనేది బాగా అందిస్తుంది, అంటే ఆ లక్షణాలను కూడా తగ్గించే అవకాశాలు ఉంటాయి. సో అలాగే మన మెయిన్ నాడీ వ్యవస్థ ఏదైతే ఉందో అది ఆరోగ్యంగా పనిచేసేలాగా మనకి సపోర్ట్ అవుతుంది. మెయిన్ ఏంటంటే ఇది మనకి ఫ్యాట్ లాస్కి, ఇంచ్ ఇంచ్ లాస్కి. సో సూపర్ సింపుల్ అండి. మనకి వెయిట్ లాస్తోనే ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. ఈ విషయం తెలియక చాలామంది నాకు ఒంట్లో బాగాలేదు, నాకు అది జరిగింది ఇది జరిగింది అనుకుంటారు. కానీ ఓవర్ వెయిట్ వల్లే మనకి అసలు ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. సో ఆ ఓవర్ వెయిట్ని తగ్గించడంలో ఈ చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చక్కగా ఎగిరిపోతాయి అన్నమాట. సో ఈ విషయం తెలిస్తే ఈజీగా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వడం అనేది చాలా సింపుల్ అనుకుంటారు. సో అది తెలియక చాలా మంది కష్టంలే కష్టాలని పక్కన పెట్టేస్తూ ఇంకా ప్రొలాంగ్ చేసుకుంటూ ఇంకా వెయిట్ అనేది పెరిగిపోతూ ఉంటారు. సో వన్స్ ఓవర్ వెయిట్ తగ్గడం ఇంత ఈజీనా అని తెలిసిన వాళ్ళకి చాలా ఈజీ అన్నమాట. సో మన డీటాక్సిఫైయర్ తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. సో మీకున్న ప్రాబ్లమ్ని బట్టి మీరు ఇది యూజ్ చేయొచ్చు. మీరు ఇది ఒక్కటి యూజ్ చేయాలనుకున్నా వన్ మంత్ వస్తుంది. ఇది మీరు డైలీ వన్ వేసుకుంటూ కానీ టూ వేసుకుంటూ కానీ మీరు ట్రై చేయొచ్చు. లేదు అనుకుంటే కంప్లీట్ మన advance unique ultra kit use చేసి కూడా మీరు మీకున్న హెల్త్ ప్రాబ్లమ్స్కి చెక్ అనేది పెట్టచ్చు. సో ఎఫ్టేక్ ఆఫ్ హెల్త్లో అన్ని ప్రొడక్ట్స్ ఒక ఎత్తు అయితే అడ్వాన్స్ యూనిక్ అల్ట్రా కిట్ అనేది ఒక ఎత్తు అండి. ఇది చాలా special and lovable helpful product and made safe product. So safest product అని అంటే అన్ని సేఫెస్ట్, ఇదైతే ఇంకా మేడ్ సేఫ్ సర్టిఫికేట్ ఉంది కాబట్టి ఇది ఇంకా safe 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 safe. There is no zero side effects అండి. మీరు హ్యాపీగా కళ్ళు మూసుకొని యూనిక్ అల్ట్రా కిట్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో మనకి మంత్లీ మంత్లీ మంచిగా five plus one combo offers కూడా ఉంటాయి. రీసెంట్గా కూడా మనం ఆఫర్ పెట్టాము. సో చాలా మంది తీసుకున్నారు. మే మంత్ మే ఎండింగ్ మంత్కి మే మంత్ ఎండింగ్ ఆఫర్ పెట్టామన్నమాట, five plus one just five days offer. చాలామంది థౌజండ్ పీపుల్ ప్లస్ దాన్ని ఆర్డర్ చేసుకున్నారు. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి దీనివల్ల. ఒక్కసారి మీరు దీన్ని ఒక వన్ మంత్ వాడారు అంటే నెక్స్ట్ టైం నుంచి కూడా మీరు కంటిన్యూగా వాడుతూనే ఉంటారు. ఎందుకంటే దీని నుంచి వచ్చే బెనిఫిట్స్ అంత మంచి. మీకు చెప్తే నమ్మరు కానీ చాలా మంది ప్రాణాలను, చాలా మంది ఓవర్ వెయిట్ నుంచి బరువు తగ్గడానికి, ఎంతో మంది హెల్త్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేయడంలో మన అడ్వాన్స్ యూనిక్ అల్ట్రా కిట్ చాలా వరకు హెల్ప్ అయింది. మీరు టెస్ట్ మనీ వీడియోస్ ఉంటాయండి మన ఎఫ్టే కాఫీ, అవన్నీ కూడా చూసుకోవచ్చు, నా నా ఛానల్లోనే ఉన్నాయి. సో దీనివల్ల ఎవరు ఎంత మంచి రిజల్ట్స్ తీసుకున్నారు, హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా కోలుకున్నారు, సో సోరియాసిస్ కానివ్వండి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, స్కిన్ కేర్ రిలేషన్స్ కానివ్వండి, యాక్సిడెంట్స్ జరిగిన తర్వాత కొన్ని దెబ్బలు తగ్గకపోవడంతో ఇది యూజ్ చేయడం వల్ల ఎంత మంచి రిజల్ట్స్ వచ్చింది ఏంటనేది చాలా వరకు చూసే ఉంటారు. సో ఎనీ హెల్త్ ఇష్యూ అండి మీ ప్రాబ్లంలో, అంటే మన తల మీద ఉన్న వెంట్రుక నుంచి కాలి గోరు వరకు కూడా మీ బాడీ మొత్తాన్ని క్యూర్ చేసేది మన advance unique ultra kit. So super support ఇస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ డౌట్ వద్దు, హ్యాపీగా కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మన ఎఫ్టేక్ ఆఫ్ హెల్త్ ప్రొడక్ట్స్ మీద నేను మీకు up to thirty percent hundred percent thirty percent వరకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి బుక్ చేసుకోండి. ఓకే, సో వీడియో అయితే ఇదండి. కంప్లీట్ అడ్వాన్స్ యూనిక్ అల్ట్రా kit గురించి మీరు తెలుసుకున్నారు, మంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందని అనుకుంటున్నా. మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనిపిస్తే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎవరైతే ఈ హెల్త్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారో వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఓకే, సో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Okay, thank you so much for watching. Bye bye, see you.